ఉద్ధవుడు అడుగుతాడు ఏకాదశి అధ్యాయంలో, ఎనిమిది మందితో కాపురం చేస్తున్నావా, ఎలా చేస్తున్నావు అన్నాడు. నేను చేయడం ఏంటి, వాళ్ళే చేస్తున్నారు అన్నాడు నేను. అది శ్రీకృష్ణుడు జవాబు. పైగా ఉద్ధవా, నువ్వు కూడా నిశ్చింతగా ఉండాలంటే ఓ పని చేయవయ్యా జీవితంలో అన్నాడు. ఏమిటో తెలుసా? అందరినీ ప్రేమించుము, ఎవరి యందు ఆసక్తి చూపించకము అన్నాడు. అది వేదాంత రహస్యం. అది వేదాంత రహస్యం. మనం అక్కడే దెబ్బతింటాం. అంటే ఇంకోటి తినగానే నాకు బొబ్బట్లు చాలా ఇష్టం అని నా బోటిగాడు ప్రకటించాడు అనుకో, జీవితం అంతా బొబ్బట్లే తినాలి. ఎందుకంటే ఆయనకి బొబ్బట్లు ఇష్టం, ఆయనకి బొబ్బట్లు ఇష్టం అనే విషయం ప్రచారం అయితే ఎవడింటికి వెళ్ళినా బొబ్బట్లు పెడతారు, తినలేక చచ్చిపోతాం. ఇక్కడ నేను పొరపాటుని ప్రకటించి ఇబ్బంది పడ్డా. రెండు మూడు ప్రవచనాల్లో అరటికాయ వేపుడు వంకాయ పచ్చడే అన్నా. నాకేవో అవి ఇష్టం కొంచెం. అవి చెప్పినందుకు ఏమైందంటే, నేను కింద సంవత్సరం చూశానండి, ఏడాదిలో నేను బయట ప్రవచనాలు చెప్పిన ఒక వందో నూట యాభయో ఉన్నాయి. నూట యాభై అరటికాయ వేపుడు, నూట యాభై వంకాయ పచ్చళ్ళు తిన్నాను నేను. విసిగెత్తిపోయింది ప్రాణం. పైగా నాకు అవి ఇష్టం కావడం వల్ల ఇంటికి వెళ్ళాక ఆవిడ కూడా అవే పెట్టింది. ఈ నువ్వు ఇవే పెడితే నేను బతకాల వద్దా అన్నాను. మరి మీరు ఎందుకు చెప్పారండి అవి? మనం చెప్పకుండా ఉండలేం. మనం ఏం చేస్తాం, మన బలహీనత మంది చెప్పేయడం అలవాటు. మనదంతా ఓపెన్ యూనివర్సిటీ. నేనే ఇబ్బంది పడ్డాను చెప్పి, అవి బాబు ఇంక చెప్పకూడదు ఇలాంటివి. ఇంక వెరైటీ లేదు జీవితంలో. నా బతుకంతా అరటికాయ వేపుడు వంకాయ పచ్చడే, ఇంకో పచ్చడి లేదు, ఇంకో వేపుడు లేదు. ఆయనకి ఇష్టం, ఆయనకి ఇష్టం. పైగా తట్టిడి వేపుడు వేసేయడం పట్టుకొచ్చి ఎవడు తింటాడు? ఇదే ఆసక్తి అంటే నాకు అర్థమైనప్పుడు ఏకాదశి స్కంధం చదివి మనం పొరపాటు చేసాం, అరటికాయ వేపుడు మనం ప్రేమించాలి కానీ ఆసక్తి చూపించకూడదు. వేశారు ఇష్టంగా తిను, నాకు ఇది ఇష్టం, నాకు ఇది ఉంటే ఇంకేం అక్కర్లా, ఇంత ఇదంతా ఓవర్ యాక్షన్ వద్దు, ఆ మాట చెప్పక. ఏవైనా అంతే, నగలు ఉన్నాయి పెట్టుకోవాలి, లేకపోతే దాని గురించిన గొడవ వద్దు. అందరికీ ఉన్నాయి నాకు లేవు, అందరికీ కడుపు నొప్పి కూడా ఉందమ్మా నీకు లేదు. తెలుగులో సామెత, ఈ ఇంటావిడ ఈ వీధావిడ పట్టెడు పెట్టుకుంటే ఆ వీధావిడ ఉరెట్టుకుందిట. ఈ వీధావిడ పట్టెడ పెట్టుకుందిట, మెడకు ఆభరణంగా పట్టెడ అంటారు, పెట్టుకుందిట. ఆవిడ నేను ఏదో పెట్టుకోవాలి ఏదో పెట్టుకోవాలంటే ఉరెట్టుకుందిట, ఇంకేం పెట్టుకోలేక. ఏమిటా పోలిక? ఆ విధావిడ పెట్టుకుంటే నువ్వు పెట్టుకోవాలా? గోపికలు ఆ భావనతో ఉండడం వల్ల వాళ్ళు అలాగే సమీపించారు.